అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు కొత్తగా స్టార్ట్ చేసిన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి eps-6. వాడిని ఇంకొకటి పీకాడు అర్జున్. అంతే, ఈసారి కింద పడటంతో పాటు బోనస్గా బ్లడ్ కూడా వచ్చింది. రేయ్ నిన్ను అంటూ అర్జున్ని కొట్టడానికి వచ్చాడు ఆ అబ్బాయి. అర్జున్ వాడిని కొట్టి పడేసి తన మొబైల్ తీసుకొని ఆ కాలేజీ డైరెక్టర్కి కాల్ చేశాడు. అతను ఫోన్ లిఫ్ట్ చేయగానే, అర్జున్ యాదవ్ హియర్, నీ జూనియర్ కాలేజ్లోనే ఉన్నాను, 10 నిమిషాల్లో ఇక్కడ ఉండాలి అని చెప్పి కాల్ కట్ చేశాడు అర్జున్. అర్జున్ని చూసి అందరూ భయపడ్డారు. చాలామంది స్టూడెంట్స్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయారు కూడా. సహస్ర భయంగా, అయినా మీరెందుకు ఇక్కడికి వచ్చారు అడిగింది రిషిని అర్జున్ని చూసి. నీ మొబైల్ అవని దగ్గర ఉండిపోయింది అంట కదరా, అది ఇవ్వడానికే వచ్చాం అన్నాడు రిషి. ఓహో అవునా, మర్చిపోయాను అన్నయ్య అని చెప్పి తన మొబైల్ తీసుకుంది సహస్ర. జాహ్నవి ఏమో అర్జున్ని చూసి కొంచెం భయపడి సహస్ర వెనక్కి వెళ్ళి దాక్కుంది. అర్జున్ అక్కడే ఉన్న గట్టు మీద కూర్చొని జాహ్నవి వైపు చూశాడు. జాహ్నవి భయం భయంగానే అర్జున్ వైపు చూస్తూ అర్జున్ చూడగానే తల కిందకి దించేస్తుంది. తినేనా నీ చెల్లి అడిగాడు అర్జున్ సహస్రని చూస్తూ. అవునండి అంది సహస్ర. హాయ్ క్యూటీ పలకరించాడు అర్జున్ జాహ్నవిని. హాయ్ అండి అంది జాహ్నవి. నీ పేరేంటి అడిగాడు అర్జున్ జాహ్నవిని చూస్తూ. నా పేరు జాహ్నవి అని అంది జాహ్నవి. ఇంతలో ఆ కాలేజ్ డైరెక్టర్ రావడంతో అందరూ లేచి నిల్చున్నారు. అతను మాత్రం ఎవ్వరినీ పట్టించుకోకుండా కొడుకు దగ్గరికి వెళ్ళి, రేయ్ అరవింద్, ఏమైందిరా? ఎవర్రా నిన్ను ఇలా కొట్టింది? రేయ్ ఎవర్రా నా కొడుకును కొట్టింది అడిగాడు అతను కోపంగా. నేనే అని వినిపించింది అర్జున్ వాయిస్. అతను అర్జున్ వైపు చూసి, అర్జున్ సార్ అన్నాడు కొంచెం భయంగానే. ఎస్, నేనే నీ కొడుకుని కొట్టాను అన్నాడు అర్జున్ పొగరుగా. సార్, ఎందుకు నా కొడుకుని కొట్టారు అడిగాడు అతను భయంగానే. వీడు అమ్మాయిల్ని ర్యాగింగ్ చేస్తున్నాడు, నీకు తెలీదా? ఆడపిల్లల్ని ర్యాగింగ్ చేస్తే జైలుకి పంపించవచ్చు. ఇప్పుడు వీడి మీద కేసు వేసి నేను జైలుకి పంపిస్తా అన్నాడు అర్జున్. సహస్ర కేసు పోలీసులు అనగానే భయంగా జాహ్నవి చేతిని పట్టుకొని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోయింది. జాహ్నవి అక్క అక్క అని పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా తనని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది సహస్ర. ఆ కాలేజ్ డైరెక్టర్తో మాట్లాడి వెనక్కి తిరిగి చూసిన అర్జున్కి అక్కడ సహస్ర కానీ జాహ్నవి కానీ కనిపించలేదు.
కోపంగా రిషి వైపు చూసి, రేపు నన్ను ఆఫీస్కి వచ్చి మీట్ అవ్వు అని చెప్పేసి అతని ముందే ఇంకో నాలుగు పీకి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అర్జున్ వెనకే రిషి కూడా. రే అర్జున్, అర్జున్ నా మాట విను, ఎందుకు అంత కోపంగా ఉన్నా అడిగాడు రిషి అర్జున్ని చూస్తూ. నాకు నాకు ఆ పిల్ల సహస్ర గురించి మొత్తం అన్ని డీటెయిల్స్ కావాలి. ఫ్యామిలీ, చదువు, ఇంటి అడ్రస్, ఫోన్ నెంబర్ అన్నీ అన్నీ కావాలి అన్నాడు అర్జున్ కోపంగా. సరేరా, అన్నీ ఆఫీస్కి వెళ్ళాక చెప్తా అని చెప్పి అవనికి కాల్ చేసి మొత్తం సహస్ర గురించి తెలుసుకున్నాడు రిషి. ఆఫీస్లోకి ఎంటర్ కాగానే అందరూ విష్ చేస్తున్నా కూడా అస్సలు పట్టించుకోకుండా తన క్యాబిన్ వైపు నడిచాడు. అర్జున్ వెనకే వెళ్ళాడు రిషి కూడా. అర్జున్, నేను సహస్ర కోసం మొత్తం డీటెయిల్స్ కనుక్కున్నాను అన్నాడు రిషి. గుడ్, చెప్పు అన్నాడు అర్జున్ బేస్ వాయిస్తో. రేయ్, తన ఇంట్లో తను అండ్ తన చెల్లి మాత్రమే ఉంటున్నారా. సహస్ర 8th class చదువుతున్నప్పుడే తన అమ్మా నాన్న యాక్సిడెంట్లో చనిపోయారు. అయిన వాళ్ళు ఎవరూ తనని చేరదీయలేదు. అప్పటి నుంచి సహస్రనే అన్నీ చూసుకుంటూ ఇటు చదువుకుంటూ అటు పార్ట్ టైం జాబ్ చేస్తూ తనని తన చెల్లిని పోషించుకుంటూ వస్తుంది అన్నాడు రిషి. రిషి చెప్తున్నంతసేపు సహస్ర గురించే ఆలోచిస్తున్నాడు. అప్పటి వరకు తనని చూసి ఇష్టపడ్డ అర్జున్కి సహస్ర గురించి తెలిసాక ఖచ్చితంగా నువ్వే నా పెళ్ళానివి, ఎవ్వరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది మాత్రం ఫిక్స్ బంగారం అనుకున్నాడు అర్జున్ మనసులో గుండె మీద చేయి వేసుకొని. సహస్ర జాహ్నవిని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయింది. అక్క, అక్కడున్న వాళ్ళు నీకు తెలుసా అడిగింది జాహ్నవి. అని మొత్తం అంతా చెప్పింది సహస్ర జాహ్నవికి. అంతా విన్న జాహ్నవి ఓకే కానీ కరెక్ట్ టైంకి వచ్చారు కదా అంది జాహ్నవి. వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అవ్వు కసిరింది సహస్ర. మూతి తిప్పుకుంటూ అక్కడి నుంచి బెడ్రూమ్లోకి వెళ్ళింది జాహ్నవి. అది ఒక చిన్న సింగిల్ బెడ్రూమ్ హౌస్. ఇల్లు చిన్నదే అయినా చాలా బాగా ఆర్గనైజ్ చేసింది సహస్ర ఆ ఇంటిని. జాహ్నవి ఫ్రెష్ అయి వచ్చేలోపు జాహ్నవి కోసం మ్యాగీ ప్రిపేర్ చేసి టేబుల్ మీద పెడుతూ అలాగే నైట్ వంటకి కావాల్సినవి అన్నీ రెడీ చేసుకుంటూ ఉంది సహస్ర. పొటాటోస్ కట్ చేసి కుక్కర్లో పడేసింది. అప్పుడే జాహ్నవి కూడా ఫ్రెష్ అయ్యి రావడంతో, జాను టేబుల్ మీద మ్యాగీ పెట్టాను, తినేసి కుక్కర్ ఒక 4 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేయి, బుక్ తీసి ఒకసారి అన్నీ రివైజ్ చెయ్యు, ఎక్కువగా ఫోన్ వాడకు అని చెప్పి చెల్లి నుదుటున ముద్దు పెట్టుకొని అక్కడి నుంచి తన స్కూటీలో వెళ్ళిపోయింది తన వర్క్ చేసే షాప్కి. సహస్ర పగలంతా చదువుకుంటూ ఈవినింగ్ టైంలో ఒక జ్యువెలరీ షాప్లో పనిచేస్తూ ఉంటుంది. సహస్ర గురించి చెప్పాలి అంటే సహస్ర ప్రెజెంట్ అంటే ఫ్లాష్ బ్యాక్లో తన ఏజ్ 20 ఇయర్స్, డిజైనింగ్ కోర్స్లో డిగ్రీ చేస్తూ ఉంది. తను తన 8th class చదువుతూ ఉన్నప్పుడే ఒక ఫంక్షన్కి వెళ్ళి తిరిగి వస్తూ అనుకోకుండా యాక్సిడెంట్లో చనిపోయారు సహస్ర అండ్ జాహ్నవి పేరెంట్స్. ఏం చేయాలో తెలీదు, ఎలా ఉండాలో తెలియక చెల్లిని పట్టుకొని ఉంది సహస్ర. సహస్ర నాన్నగారికి ఒక తమ్ముడు అండ్ ఒక చెల్లి. అందరూ కూడా ఆ ఆడపిల్లలని వదిలేసి వెళ్ళిపోయారే కానీ ఒక్కరు కూడా అక్కున చేర్చుకోలేదు. ఇక సహస్ర అమ్మకి ఒక అన్నయ్య, అతను కూడా తనకేం పట్టనట్టు వీళ్ళని వదిలేసి వెళ్ళిపోయారు. ఇక ఉన్న కొంచెం కొంచెం అప్పులకి అప్పుల వాళ్ళు సహస్ర వాళ్ళు ఉండే ఇంటిని అమ్మేసుకొని డబ్బులు తీసుకొని మిగతా 20 లక్షలు సహస్ర పేరు మీద, జాహ్నవి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేసేశారు. సహస్రకి ఆ వయసులో ఏం చేయాలో తెలియక, చెల్లిని ఎలా ఊరుకోపెట్టాలో అర్థం కాక చాలా నరకం అనుభవించింది. ఇక ఇలా కాదు అనుకుని ఒక చిన్న ఇల్లు అంటే తన ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే అది అద్దెకి తీసుకొని సాయంత్రం ట్యూషన్స్ చెప్పేది. సహస్ర ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ కావడంతో చాలా బాగా చెప్పేది. కానీ అది ఇల్లు గడవడానికి సరిపోయేది కాదు. సహస్రకి జాహ్నవికి స్కూల్ ఫీజ్ తన ప్రిన్సిపల్ స్వయంగా సొంత అమౌంట్ కట్టడంతో స్కూల్కి బుక్స్ డబ్బు అవసరం ఉండేది కాదు. కానీ సహస్ర ట్యూషన్స్ చెప్పగా వచ్చే డబ్బుతో ఒక పూట తింటే ఒక పూట పస్తులు ఉండేవాళ్ళు. అందులో కూడా చెల్లికి మిగిల్చి తను తక్కువ తినేది సహస్ర. అప్పటికి జాహ్నవి ఇంకా చిన్న పిల్ల అవ్వడంతో తనకి అంతగా తెలిసేది కాదు సహస్ర ఇబ్బందులు. అలాగే ఒక 2 సంవత్సరాలు గడిచిపోయింది. సహస్ర సిటీ మొత్తం వెతికి ఒక హాఫ్ డే ఉన్న కాలేజీలో అడ్మిషన్ తీసుకుంది. తన ర్యాంక్ అండ్ తన ఫైనాన్షియల్ కండిషన్ తెలిసిన ఒక డబ్బున్న ఆవిడ సహస్రని ఇంటికి పిలిచి, బాగా చదువుకో తల్లి, నీకు నీ చదువు కంప్లీట్ అయ్యే వరకు ఎంత ఖర్చు అయితే అంత నేను నా ఫౌండేషన్ ద్వారా పెట్టుకుంటాను, నువ్వు బాగా చదువుకోవాలి సరేనా అంది ఆవిడ. ఆవిడ మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అయింది సహస్ర. అలా 10వ తరగతి తర్వాత జ్యువెలరీ షాప్లో జాయిన్ అయింది. అక్కడ ఎవరైనా కస్టమర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి నగలు చూపిస్తూ ఖాళీ టైంలో చదువుతూ ఉండేది సహస్ర. దానికి ఆ షాప్ ఓనర్ ఎప్పుడూ అడ్డు చెప్పలేదు. సహస్ర జాహ్నవికి కూడా అమ్మలా, నాన్నలా, అక్కలా, ఒక బెస్ట్ ఫ్రెండ్లా అన్ని రోల్స్ ప్లే చేసేది. జాహ్నవికి కూడా తన అక్క అంటే పంచప్రాణాలు. అక్క కోసం ప్రాణాలు వదిలేయమని చెప్పినా హ్యాపీగా వదిలేస్తుంది. ఇదండి మన సహస్ర అండ్ జాహ్నవిల బ్యాక్ స్టోరీ. బుక్స్ తీసి ఒకసారి అన్నీ రివైజ్ చేయి, ఎక్కువగా ఫోన్ వాడకు అని చెప్పి చెల్లి నుదుటున ముందు పెట్టుకొని అక్కడి నుంచి తన స్కూటీలో వెళ్ళిపోయింది తను వర్క్ చేసే షాప్కి. సహస్ర పగలంతా చదువుకుంటూ ఈవినింగ్ టైంలో ఒక జ్యువెలరీ షాప్లో పనిచేస్తూ ఉంటుంది. వామ్మో, ఈరోజు బాగా లేట్ అయింది అనుకుంటూ తన స్కూటీలో వెళ్తూ వెళ్తూ అనుకుంటూ ఉంది సహస్ర. అలా ఆలోచిస్తూనే షాప్లోకి వెళ్ళింది. ఏమ్మా సహస్ర, ఒంట్లో బాలేదా, లేట్ అయింది ఈరోజు అని అడిగాడు ఆ షాప్ అతను. లేదు అన్నయ్య, చెల్లిని కాలేజ్ నుంచి తీసుకుని వచ్చేసరికి లేట్ అయింది అని చెప్పింది సహస్ర.
అవునా, సరే అమ్మా, వెళ్ళు, వెళ్ళి ఒకసారి షాప్ అంతా తుడిచేసి తడిగుడ్డ పెట్టేసేయ్, ఆ తర్వాత చదువుకో, ఎవరైనా కస్టమర్స్ వస్తే అప్పుడు పనిచేద్దుగానివి అన్నాడు ఆ షాప్ అతను. అలాగే అన్నయ్య అని చెప్పి అతను చెప్పిన వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని తన వర్క్ అదే డిజైనింగ్ వర్క్లో పడిపోయింది. మధ్య మధ్యలో కస్టమర్స్ వస్తూ ఉంటే వాళ్ళకి కావాల్సిన వస్తువులు చూపిస్తూ మళ్ళీ అవన్నీ జాగ్రత్తగా తీసినవి తీసిన దగ్గర పెడుతూ ఉంది సహస్ర. ఇక్కడ జాహ్నవి ఏమో సహస్ర వెళ్ళిపోయిన తర్వాత మ్యాగీ తినేసి కుక్కర్ ఆఫ్ చేసింది. అప్పటికే ఒక 10 మంది పిల్లల వరకు వచ్చేసి ఉండడంతో వాళ్ళకి ట్యూషన్ చెప్పడం స్టార్ట్ చేసింది. అది తను చదువుకుంటూ వాళ్ళని చదివిస్తూ ఉంది జాహ్నవి. ఇక నైట్ 8:30 అవుతూ ఉండేసరికి ఒక్కొక్కరుగా అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. జాహ్నవి ఆ ఆలు తొక్క పీల్ చేసేసి కుర్మా చేసేసింది. నైట్ 9 అవుతూ ఉండగా సహస్ర తిరిగి తన స్కూటీలో స్టార్ట్ అయ్యింది. కొంత దూరం వచ్చేసరికి ఒక టర్నింగ్ తిరిగే దగ్గర కార్కి ఆనుకుని స్టైల్గా నిల్చొని తన వైపే కోల్డ్ లుక్స్తో చూస్తూ ఉన్న అర్జున్ కనిపించగానే ఎందుకో భయం వేసింది సహస్రకి. తెలిసిన మనిషి, పైగా ఇందాక తనని సేవ్ చేశాడు అన్న కృతజ్ఞతతో బండి ఆపి, హాయ్ అర్జున్ గారు, ఏంటండి ఈ టైంలో ఇక్కడ, ఎవరికోసమైనా వెయిట్ చేస్తున్నారా అడిగింది సహస్ర వెర్రి నవ్వు నవ్వుతూ. పాప భయం ఏంటి అంటే ఇందాక అర్జున్కి రిషికి చెప్పా చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది కదా, అందుకు తనని ఏమైనా అంటాడేమో అని భయం పట్టుకుంది సహస్రకి. అర్జున్ సహస్రని చూసి తన దగ్గరికి వచ్చాడు. సహస్రకి ఎందుకో భయంతో గుండె వేగం పెరిగింది. బెదురు చూపులతో చూస్తూ ఉంది సహస్ర అర్జున్ని. అర్జున్ సహస్రని చూస్తూ తన దగ్గరికి అడుగులు వేస్తూ ఉన్నాడు. సహస్ర భయంతో వెనక్కి అడుగులు వేస్తూ తన స్కూటీ అడ్డు రావడంతో వెనక్కి స్లిప్ అయి పడబోయింది. కానీ అలర్ట్ అయిన అర్జున్ వెంటనే సహస్ర పడిపోకుండా తనని పట్టుకున్నాడు. సహస్ర నడుము చుట్టూ ఒక చేయి వేసి ఇంకో చేతితో తన చేతిని పట్టుకుని ఉన్నాడు అర్జున్. సహస్ర తన పెద్ద పెద్ద కళ్ళతో అర్జున్నే చూస్తూ ఉంది. అర్జున్ మాత్రం సహస్రకి అంత దగ్గరగా ఉండేసరికి ఏం చేస్తున్నాడో కూడా తెలియకుండా I love you చిట్టి అన్నాడు అర్జున్ సహస్ర కళ్ళల్లోకి చూస్తూ. చిట్టి అన్న పేరు విన్న సహస్ర కళ్ళు చెమ్మగిల్లాయి. కానీ ఆ నెక్స్ట్ సెకండ్ తన సెన్స్లోకి వచ్చి లేచి నిల్చొని చాచిపెట్టి ఒక్కటి పీకింది అర్జున్ని. Don't play silly games with me. అయినా ఎంతకాలమైంది, ఎన్ని రోజులైంది మనం మీట్ అయ్యి? కలిసిన గంటకే లవ్వా? దాని పేరు love కాదు, ఇంకేదో అయ్యి ఉంటుంది. ఇంకోసారి కానీ మీరు నాకు మళ్ళీ కనిపిస్తే అప్పుడు చెప్తాను, నేను కనిపించేంత మంచిదాన్ని అయితే కాదు అని అర్జున్ని ఇష్టం వచ్చినట్టు తిట్టేసి అక్కడి నుంచి తన స్కూటీలో స్టార్ట్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయింది.
అప్పటికే జాహ్నవి కూర్మా చేసేసి ఉండడంతో వెళ్ళి ఫ్రెష్ అయి నైట్ డ్రెస్ వేసుకొని చపాతీ చేయడం స్టార్ట్ చేసింది. అక్క ఎందుకో కోపంగా ఉంది అని అర్థమైందా జాహ్నవి సహస్రని కదుపుతూ, అక్క ఏమైంది, ఎందుకంత కోపంగా ఉన్నావు, షాప్లో అన్నయ్య ఏమైనా అన్నాడా అడిగింది జాహ్నవి. ఏం లేదు, రోడ్డు మీద బేవర్స్ గాలు ఎక్కువైపోతున్నారు అంది సహస్ర అర్జున్ని ఉద్దేశించి. అమ్మో, మా అర్జున్ని అంత మాట అంటావా, ఏమైందక్కా అడిగింది జాహ్నవి. ఏం లేదులే అని చెప్పి చెల్లికి టిఫిన్ పెట్టేసి తను కూడా తినేసి ఆ రోజు జాహ్నవి ఏం చదివిందో అడిగి తెలుసుకొని అప్పచెప్పించుకొని పడుకోబెట్టింది సహస్ర. సహస్ర కూడా జాహ్నవి పక్కనే పడుకొని కళ్ళు మూసుకోగానే I love you చిట్టి అని అన్న అర్జున్ మాటలే గుర్తుకు వచ్చాయి సహస్రకి. ఎందుకో ఏడుపు బాగా వచ్చేసింది సహస్రకి. తన తండ్రి మాత్రమే తనని చిట్టి అని పిలిచేవారు. ఇన్నేళ్ల తర్వాత అర్జున్ తనని అలా పిలిచేసరికి తన తండ్రి గుర్తుకు వచ్చాడు సహస్రకి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.